ఓం నమః శివాయ. కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము ప్రారంభం. ఓ వశిష్ఠ మహర్షి, మీరు చెప్పిన విధంగా ఆ బ్రహ్మ రాక్షసులకి ఎలాగైతే వారి జన్మ నుండి విముక్తి పొందిందో, నేను ఇంకొక కథను కూడా తమ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటుని. మీరు మహాతపస్వి కాబట్టి కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేమి చెయ్యాలో, ఏ దేవుడిని ఉద్దేశించి పూజించాలో దాని గురించి నాకు వివరంగా చెప్పమని వేడుకున్నారు. అయితే దానికి వశిష్ఠ మహర్షి, ఓ జనక మహారాజా, కార్తీక మాసమందు సర్వ పుణ్యకార్యములు చేయవచ్చును. ముఖ్యంగా దీపారాధన చేయవలెను. ఈ దీపారాధన చేయడం వల్ల చాలా పుణ్యఫలం లభిస్తుంది. శివకేశవులు ప్రీతి కొరకు శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ దీపారాధన చేయొచ్చు. సూర్యాస్తమయ సమయంలో దీపారాధన చేసిన వారికి సర్వపాపములు పోయి వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, అవిసె నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఏది దొరకలేనప్పుడు ఆముదంతో కానీ దీపం వెలిగించవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేశామన్నది కాదు, ఎంత భక్తితో చేశామన్నదే ఇక్కడ ముఖ్యం. దీని గురించి నీకు ఒక కథ చెప్పేదని వినుము అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పుచున్నారు. పూర్వము పాంచాల దేశమును పాలించుచున్న రాజుకి సంతానం లేక అనేక విధాలుగా బాధపడుతూ ఉండేవాడు. చాలా రోజులు కూడా అతను యజ్ఞాలు అన్నీ చేసినా కూడా సంతానం కలగలేదు. చివరికి విసుగు పొంది గోదావరి తీరంలోకి వెళ్ళి అక్కడ నిష్ఠతో తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేస్తున్న ప్రాంతం దగ్గరికి ఓ మునీశ్వరుడు వచ్చి, ఓ పాంచాల రాజా, నీవెందుకు ఇక్కడ తపస్సు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి ఈ రాజు, ఓ మునీశ్వర, నాకు అష్టైశ్వర్యాలు ఉన్నాయి, సంపదలు చాలా ఉన్నాయి. కాకపోతే నా వంశము నిలపడానికి నాకు పుత్ర సంతానం లేదు. దానివల్ల నేను చాలా బాధపడుతున్నాను. అందుకనే నేను ఇంకా ఈ బాధను ఇలా పోగొట్టుకోవాలని చెప్పి ఈ తీర్థంకి వచ్చి తపస్సు చేసుకుంటున్నాను అని చెప్పాను. అంతా మునీశ్వరుడు, ఓ రాజా, నువ్వు కార్తీక మాసమున శివ సన్నిధిలో శివదేవుడి ప్రీతి కొరకు దీపారాధన చెయ్యు, నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెంటనే పాంచాలరాజు తన దేశానికి వెళ్ళి పుత్రప్రాప్తికై భక్తితో శివాలయంలో దీపారాధన చేశాను. ఈ దీపారాధన కార్తీక మాసం నెల రోజులు కూడా చేశారు. వీటితో పాటు దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతాలు చేసి ప్రసాదాన్ని తన రాజ్యంలో ప్రజలందరికీ పంచిపెట్టేవారు. ఇలా విడవకుండా నెల రోజులు కూడా ఏ ఆటంకము లేక ఆ రాజు శివ సన్నిధిలో దీపారాధన చేశాను. నెల రోజులు దీపారాధన చేసిన పుణ్యం చేతన ఆ రాజు భార్య గర్భవతి అయింది.
నవమాసాలు నిండిన తరువాత ఒక శుభముహూర్తంలో ఒక కుమారుడికి జన్మనిచ్చింది. రాజుకి కుమారుడు జన్మించడం వల్ల తన దేశంలో ప్రజలందరూ కూడా పుత్రోత్సవాలు జరుపుకున్నారు. బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేశాడు. ఆ రాజు తన పుత్రుడికి సత్రజిత్తు అని పేరు పెట్టుకున్నాడు. అతన్ని చాలా గారాబంగా పెంచుకుంటున్నాడు. కార్తీక మాసం దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగిందని ఆ రాజు భావించి తన దేశమంతటా ప్రతి సంవత్సరము కూడా కార్తీక మాస వ్రతాలు, దీపారాధనలు చేయాలని ఆ రాజు శాసించాడు. రాజకుమారుడు సత్రజిత్తు పెరిగి పెద్దయ్యి సకల విద్యలు నేర్చుకున్నాడు. ధనుర్విద్య, కత్తిసాము మొదలగునవన్నీ నేర్చుకున్నాడు. కానీ యుక్త వయస్సు రాగానే చెడ్డవారితో స్నేహం వల్ల, ఇంకా తల్లిదండ్రుల తల్లిదండ్రులు గారాబం వల్ల కంటికి ఇంపుగా కనబడిన స్త్రీలందరినీ బలాత్కారం చేసేవారు. వారు ఒప్పుకోకపోతే వాళ్ళని దండించి మరీ తను లోబరుచుకుండేవాడు. తల్లిదండ్రులు కూడా తమకి లేక లేక కలిగిన కుమారుడు కదా అని చూసి చూడనట్లుగా అలా కుమారుడిని వదిలేసేవాళ్ళు. ఇంకా శత్రజిత్తు ఆ రాజ్యంలో తన కార్యక్రమాలకి అడ్డుగా ఉంటారేమోనని ప్రజలందరినీ కూడా కత్తి పట్టుకుని తిరుగుతూ భయపెడుతూ ఉండేవాడు. అయితే ఇలా ఉండగా ఒక రోజున ఒక నదీ తీరంలో ఒక బ్రాహ్మణ ఆడపడుచును చూసి ఆ రాజు మనస్సు చలించింది. ఆమె ఒక ఉత్తముడైన బ్రాహ్మణుడికి భార్య, చాలా సౌందర్యవతి కూడా. ఆమె అందాలు వర్ణించుటకి ఆ మన్మధుడికైనా శక్యము కాదు. అటువంటి స్త్రీ కంటపడగానే ఆ రాజకుమారుడు మతి మందగించింది. కొయ్య బొమ్మలాగే అలా ఉండిపోయాడు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి తమ మనసులో ఉన్న కామ కోరికను ఆమెకి వివరించాడు. ఆమె కూడా ఈ రాజు సౌందర్యానికి ముగ్ధురాలై కులము మతము చూడకుండా తన వెంట వెళ్ళిపోయింది. ఈ విధంగా వాళ్ళిద్దరూ కూడా బలు సుఖాలు అనుభవిస్తూ ఉండేవారు. ఎలా తెలిసిందో ఏమో కానీ ఆమె భర్తకు ఈ విషయం తెలిసి ఆ రాజకుమారుణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఇద్దరిని ఒక్కటే సమయంలో చంపాలని నిర్ణయించుకొని సరైన సమయం కోసం ఎదురుచూశాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఆ ప్రేమికులిద్దరూ కూడా శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారు రహస్యంగా బయలుదేరి ఆ శివాలయానికి చేరుకున్నారు. ఈ సంగతి ఎట్లో పసిగట్టిన ఆ బ్రాహ్మణుడు అంతకుముందు కత్తితో సహా ఆ గర్భగుడిలో దాక్కునున్నాడు. ఆ ప్రేమికులిద్దరూ కూడా గుళ్ళో చేరగానే చీకటిగా ఉన్నది, ఇక్కడ దీపం ఉంటే బాగున్ను కదా అని అనుకొని ఆ రాజకుమారుడు ఆమెకు చెప్పగా ఆమె తన చీర పైట చెంగును చింపి అక్కడున్న ఆముద ప్రమిదలో ముంచి దీపం వెలిగించింది. తర్వాత వారిద్దరూ ఆనందంగా గడపడానికి సిద్ధమవుతుండగా ఇదే అదునుగా భావించిన ఆమె భర్త మొననున్న కత్తి తీసి ఇద్దరినీ చంపేసి తాను కూడా పొడుచుకొని చనిపోయాడు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి, పైగా సోమవారం. ఈ ముగ్గురు ఒకటే రోజు చనిపోయారు. శివదూతలు వచ్చి ప్రేమికులిద్దరినీ తీసుకుని పోయారు. యమదూతలు వచ్చి ఈ బ్రాహ్మణుడిని తీసుకొని పోయారు. అయితే ఆ యమదూతలను చూసిన ఈ బ్రాహ్మణుడు, ఓ యమదూతలారా, నన్ను తీసుకొని వెళ్ళుటకు మీరెందుకు వచ్చారు? కామకోరికతో కన్ను మిన్ను తెలియక పశువుల వలె వాళ్ళిద్దరు కదా వ్యవహరించారు. వాళ్ళని తీసుకుని వెళ్ళడానికి శివదూతలు రావడం ఏంటి? నన్ను తీసుకుని వెళ్ళడానికి మీరు రావడం ఏంటి అని అడుగుతారన్నమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. తెలుసో తెలియకో వాళ్ళు శివాలయంలో శివుని సన్నిధిలో దీపం వెలిగించారు. అందువలన వారు చేసిన పాపములన్నీ నశించిపోయాయి. కావున వారిని కైలాసానికి తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చారు అని చెప్పారు. ఈ సంభాషణ అంతా వింటున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగకూడదు. తప్పు ఒప్పులు ఎలాగోనూ జరుగుతాయి. మాత ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాము కదా, ముగ్గురికి ఒకే విధమైన న్యాయం జరగాలి అని తాను చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దానం పోసెను. వెంటనే అతడు కూడా పుష్పక విమానం ఎక్కి శివలోకానికి వెళ్ళారు. విన్నావు కదా జనక మహారాజా, శివాలయంలో దీపారాధన చేయడం వలన ఆ ప్రేమికులు చేసిన పాపములన్నీ పోవడమే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగింది. కార్తీక మాసంలో ఏ ఆలయంలో అయినా సరే దీపారాధన చేసిన వారికి పుణ్యలోకం ప్రాప్తిస్తుంది అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు బోధించెను. ఇది కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.